ఏపీలో పింఛను తీసుకునే వారికి కూటమి ప్రభుత్వం తీపి కబురు అందించింది. వివిధ కారణాలతో ప్రతి నెల కొందరు లబ్ధిదారులు ఎన్టీఆర్ భరోసా పింఛను అందుకోలేకపోతున్నారు. దీంతో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వరుసగా 2 నెలలు తీసుకోకపోయినా మూడో నెలతో కలిపి మొత్తం తీసుకునేలా వెసులుబాటు కల్పించింది. ఈ నెల నుంచి కొత్తగా 3 రూల్స్ అమలు చేస్తోంది ప్రభుత్వం. ఈ వివరాలు ఇలా ఉన్నాయి. ఏపీలో పింఛన్లు తీసుకునే వారికి ప్రభుత్వం తీపి కబుర్లు చెప్పింది. ఈ నెల ఒకరోజు ముందే పింఛన్ పంపిణీ చేస్తోంది. డిసెంబర్ 1న ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగా నవంబర్ 30న పింఛన్ పంపిణీ చేయనున్నారు. మరోవైపు ప్రతి నెల కొందరు పింఛన్ తీసుకోలేకపోతున్నారు. అందుకే ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై 3 నెలలకు ఒకసారి పింఛన్ తీసుకునేలా మరో వెసులుబాటు కల్పించింది. అంటే 2 నెలలు వరుసగా తీసుకోకపోతే మూడో నెలలో కలిపి ఒకేసారి 12,000 డబ్బుల్ని తీసుకోవచ్చు. అంతేకాదు, ఒకవేళ పింఛన్ తీసుకునే లబ్ధిదారుడు చనిపోతే ఆ మరుసటి నెల నుంచే ఆయన భార్యకు వితంతు పింఛన్ అందిస్తారు. గతంలో కూడా సెప్టెంబర్ 1న ఆదివారం కావడంతో ఆగస్టు 31నే పింఛన్ పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. ఈసారి కూడా అదే విధానాన్ని ప్రభుత్వం కొనసాగిస్తోంది. డిసెంబర్ నెలకు సంబంధించి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల 30వ తేదీనే పింఛన్లు పంపిణీ చేసేలా అధికారులు సిద్ధమయ్యారు. ఈ నెల 28న లబ్ధిదారుల సంఖ్య మేరకు ప్రభుత్వం పింఛన్ డబ్బుల్ని బ్యాంక్ అకౌంట్లో జమ చేయనుంది. ఈ నెల 29న ఆ డబ్బుల్ని సచివాలయ సిబ్బంది విత్డ్రా చేసి 30న లబ్ధిదారులకు పంపిణీ చేయనున్నారు. అర్హత ఉంటే చాలు, ప్రతి ఒక్కరికి పింఛన్ అందిస్తామని ప్రభుత్వం చెబుతోంది. అంతేకాదు, కొత్తగా పింఛన్ దరఖాస్తు చేసుకునేందుకు కూడా ప్రభుత్వం అవకాశం ఉంది. జనవరి నుంచి కొత్త పింఛన్లను ప్రభుత్వం అందజేయాలని భావిస్తోంది. అంతేకాదు, అనర్హుల్ని కూడా గుర్తించే పనిలో ఉంది ఏపీ ప్రభుత్వం. అయితే వరుసగా 3 నెలల పాటు లబ్ధి పొందని వారిని శాశ్వత వలసదారులుగా గుర్తించి పింఛను నిలిపేస్తారు అధికారులు. శాశ్వత వలసదారులు గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది, ఎంపీడీఓలు, పురపాలక కమిషనర్ల ద్వారా పింఛన్ నిలిచిన 3 నెలలలోపు పునరుద్ధరించుకోవడానికి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. వారికి బకాయిలు అందజేయకుండా ప్రభుత్వం అనుమతించిన నెల నుంచి పింఛను అందజేస్తారు. గత ప్రభుత్వ హయాంలో ఖచ్చితంగా ఏ నెల పింఛన్ ఆ నెలలోని తొలి 4-5 రోజుల్లో తీసుకోవాల్సిందే. ఆ తర్వాత లబ్ధిదారులు సచివాలయాలకు వెళ్లినా డబ్బులు ఇచ్చేవారు కాదు. అంతేకాదు, 2 నెలలు వరుసగా పింఛన్ తీసుకోకపోయినా రద్దు చేసేవారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం లబ్ధిదారులు వరుసగా 2 నెలల పింఛన్ తీసుకోకపోయినా మూడో నెల ఒకేసారి డబ్బుల్ని తీసుకోవచ్చు. పింఛన్ తీసుకునే లబ్ధిదారుడు చనిపోతే అతడి భార్యకు వితంతు పింఛన్ మంజూరు చేయాలంటే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలి. లబ్ధిదారుడు చనిపోతే ఆయన భార్యకు ఆ పింఛన్ను బదలాయిస్తారు. భర్త మరణ ధృవపత్రాలను సచివాలయాల్లో అందజేస్తే ఆ మరుసటి నెల నుంచే పింఛన్ అందిస్తారు.